శర్వాణి శశిశేఖరాంఘ్రియుగళీ దివ్యార్చన ప్రస్ఫురద్బ్రహ్మానందమరందపాన సుహితస్వాంతాః ప్రశాంతాః సదా. శర్వాణి శశిశేఖరాంఘ్రియుగళీ దివ్యార్చన ప్రస్ఫురద్బ్రహ్మానందమరందపాన సుహితస్వాంతాః ప్రశాంతాః సదా. ఏ స్మృత్యా సమకామకోటిఘటన వ్యాపారకల్పద్రుమాః కాంచ్యాం సిద్ధిగతాన్ జగద్గురువరాన్ శ్రీచంద్రచూడాన్ భజే. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం అనే విషయంపై ఉపన్యాసాలు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి చెప్పినటువంటి విధానంలో మనం ఈ భావాలన్నీ కూడాను వింటున్నాం. అయితే పాపులు చేసినటువంటి పాపానుగుణంగా మరణానంతరం వారికి లభించేటటువంటి గతులు ప్రధానంగా వాటిని గురించే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారితో మాట్లాడుతున్నారు. కానీ అవే విషయాలు పాపుల యొక్క గతిగ స్థితిగతులు అంటే కొంచెం నీచంగా బాధాకరంగా ఉంటాయి. కానీ మహాత్ములు, పుణ్యపురుషులు, వేద వేదాంగములు అధ్యయనం చేసినటువంటి మహాప్రభువులు, కర్మానుష్ఠాతలు, తపస్సంపన్నులు, యోగీశ్వరులు, జ్ఞా దాతలు, మహానుభావులు, అలాంటి వాళ్ళ యొక్క స్థితిగతులు శరీరత్యాగానంతరం అవి కూడా గొప్పగా ఉంటాయి. అవే చాలా గొప్పగా ఉంటాయని మనం అంగీకరించాలి. మనం వాటిని కూడా కొద్ది విషయాలు మనం చెప్పుకోకపోయినట్లయితే కేవలం పాపుల గత పాపుల యొక్క గతిగతులు స్థితిగతుల గురించే మాట్లాడుకున్నట్టయితే కొంచెం ఒకప్పుడు మనస్సుకి కొంచెం క్లేశం కలిగే అవకాశం ఉంటుంది ఉంటుంది సహజం. పాపము చేసినా వాణ్ణి పాపం చేశానని ఎవడైనా అన్నా వాడి కోపం, ఆ విషయం వాడు చెప్పుకోవడానికి ఇష్టపడడు. అనుభవించినప్పుడు అనుభవిస్తాడు. అనుభవిస్తాం కదా, ఇప్పుడు చెప్పుకోవటం కూడా ఎందుకు అని అనుకుంటూ ఉంటుంది లోకం, లోక స్వభావం. ఇప్పుడు పాపాలు చేసే వాళ్ళందరికీ ఇవి పాపాలన్న సంగతి తెలియదంటారా?
తెలిసే చేస్తున్నారు. సరే, అదంతా అలా ఉంచండి. మహాత్ములు వెళ్ళేటటువంటిప్పుడు ఉత్తమలోకాలకు వెళ్ళేటటువంటి కాల లోకంలో వాళ్ళ మార్గాలను గురించినటువంటి ప్రసంగం ఒకచోట వేదాల్లో ఇలా ఉంది. ఏతస్య పథో గోప్తారస్తేభ్య స్వాహ అని ఒక మంత్రం. య ఏతస్య పథో రక్షితారస్తేభ్య స్వాహ, య ఏతస్య పథోభిరక్షితారస్తేభ్య స్వాహ, ఖ్యాత్రే స్వాహ పాఖ్యాత్రే స్వాహ అభిలాలపతే స్వాహ పలాలపతే స్వాహ అగ్నయే కర్మకృతే స్వాహ యమత్రనాధీమస్తస్మై స్వాహ అని హోమాలు చేస్తారండి. అంటే తొమ్మిది మంత్రాలు కనపడుతున్నాయి దీంట్లో. అబ్బా, ఈ మంత్రాల యొక్క అర్థాన్ని మనం పరిశీలించి చేసి చూసినట్లయితే మనకి బయలుదేరామనుకోండి, మన ఇంట్లోంచి మనం మన లోకంలో మన గృహకృత్యంలో రోజువారీ విధానాల్లో మనం బయలుదేరుతుంటాం, ప్రయాణాలు చేస్తుంటాం. కొంత దూరం వెళ్ళేటప్పటికల్లా అయోమయం, అసలు మనం ఎక్కడికి వెడుతున్నాం, నిజంగా ఇది రూటేనా అని అనుమానాలు వస్తుంటూ ఉంటాయి మధ్యలో. అక్కడ ఎవరినైనా కనుక్కుంటూ ఉండటం, మార్గంలో నమ్మలేకపోవడం వాళ్ళు చెప్పింది, మరో చోటకి వెళ్ళి మరో కొంతమందిని కనుక్కోవటం, అరే చాలా కథలండి. ఇంకొకటి, మార్గమధ్యంలో మనం బయలుదేరామనుకోండి, మార్గమధ్యంలో కొందరు రక్షకులు కూడా ఉంటారు, భటులు. అంటే మన ఎవరైనా దొంగలు కొట్టి మన సొమ్ము ఎత్తుకుపోతారేమో అని రక్షించడం కోసం అని. ఇట్లా రకరకాల విషయాలన్నీ కూడా లోకంలో ఉన్న విషయాలు మనకు తెలుసు. లోకంలో ఉన్న విషయాల గురించి మాట్లాడుకోవటం అనవసరం. మంత్రార్థం ఏమిటి, దీంట్లో ఏం కనపడుతోంది మనం అనుకున్నట్టయితే, ఏతస్య పథోర గోప్ గోప్తారస్తేభ్య స్వాహ, ఈ మార్గాన్ని రక్షిస్తూ ఉంటూ ఉంటారండి వాళ్ళు. అంటే ఆ మార్గంలో రాళ్ళు రప్పలు, ముళ్ళు కంపలు, ప్రమాదకరమైనటువంటి గోతులు ఇవి లేకుండా జాగ్రత్తగా రక్షిస్తూ కాపాడుతూ ఉంటూ ఉంటారు కొంతమంది. వాళ్ళు నిజంగా మనకి ఎంతో ఉపకారకులండి. చూడండి, అమాంతంగా ఒక గోతులో కనుక పడిందనుకోండి, మనం వెళ్ళేటటువంటి బండి అయిపోయినట్టే. అటు బండి అటు చక్రం, వాడు గొర్ర మరి తోలేవాడు, మరి గుర్రాలు, మనం అందరం కలిసి ఎక్కడో పడిపోతాం. చూస్తూనే ఉన్నాం కదా, పర్వతాల మీదకి పెడుతున్నటువంటి ప బళ్ళు కార్లు అవి పడిపోతే అధోగతి, అసలు నామరూపాలు కూడా ఉండవు, అలా పడిపోతారు, ఎందుకు పనికి రాకుండా పోతారు. అలా కాకుండా రక్షణ, ఏతస్య పథో రక్షిత గోప్తారస్తేభ్య స్వాహ, వీళ్ళందరూ కూడాను ఆ మార్గాల్ని గోప్యంగా జాగ్రత్తగా రక్షిస్తూ ఉంటారటండి. అంటే వీళ్ళు ఇక్కడ క్రమక్రమంగా మనం ఆలోచించి చూసినట్లయితే గోప్తారహ అని అన్నారండి. అంటే సుఖముగా మా వెళ్ళటానికి పంపిస్తూ జాగ్రత్తగా గౌరవంగా మర్యాదలతో దారి చూపించి ఇలా వెళ్ళండి జాగ్రత్తగా, మీరు జాగ్రత్తగా పెడతారు అని ఆ రకంగా మాట్లాడతారండి. అంటే మనం వెళ్ళేటప్పుడు ఎవరినైనా అడిగామనుకో, ఏమయ్యా మీకు చెప్పడానికి మేము ఇక్కడ ఉన్నామేంటి, ఏ మాకేం పని లేదనుకున్నావేంటి అని ఇలా మాట్లాడారనుకోండి ఎవడన్నా, ఏమిట్రా ఇలా కటువుగా మాట్లాడతాడేంట్రా వీడు అని మనం అనుకుంటాం. కానీ అలా కాకుండా వాళ్ళు జాగ్రత్తగా మనని మర్యాదగా మార్గాన్ని చూపించి, అలా అయితే మనకు వాళ్ళు చూపించిన మార్గం నిజమే, ఇదే మార్గంలో వెళ్ళవచ్చు, వీడి మాటలు విశ్వాసపాత్రంగా ఉన్నాయి అని అనిపిస్తూ ఉంటుంది మనకి. అలా ఉండాలన్నమాట వాడు గోప్త అంటే. సరే కానీ మరి పై మంత్రంలో ఏతస్య పథో రక్షితారస్తేభ్య స్వాహ రక్షితారహ అని ఇదేమిటని అడిగాడు. అంటే అక్కడ వాడు ఆ పరిపాలన చేస్తూ ఉంటుంటారన్నమాట. మాట సహాయం చేయడం కాకుండా మార్గాన్ని కూడా జాగ్రత్తగా వాళ్ళు రక్షిస్తూ ప్రమాదాలు లేకుండా, అక్కడ ఏదైనా ప్రమాదం వచ్చిందనుకోండి బోర్డు పెట్టేస్తాడు, జాగ్రత్త ఉండే ఇక్కడ చాలా ప్రమాదంగా ఉంటుంది, మీరు జాగ్రత్తగా వెళ్ళాలి అని హెచ్చరిక. అలాంటివన్నీ చెప్పాలి మనకి. ముందు ఏముందో మనకి తెలియదు కదండి, వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు కాబట్టి అవన్నీ చెబుతారు. అదే కాదు, ఏతస్య పథోభిరక్షితారస్తేభ్య స్వాఖ్యాత్రే స్వాపాఖ్యాత్రే స్వాహ అని అంటున్నాడండి. అంతటా కూడా రక్షించేటటువంటి వాళ్ళు కొంతమంది, మన మార్గం వరకు మా రక్షణ ఇచ్చేటటువంటి వాళ్ళు మరో కొంతమంది, మర్యాదగా మాట్లాడి మనకు ముందు సూచనలు ఇచ్చి మీరు ఫలానా చోటకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఒక ఒక సెంటర్ తగులుతుంది, అక్కడి నుంచి రైట్లో వెళ్ళండి, మీరు ఇక్కడ కుడి కుడి చేతిలో వెళ్ళండి, ఎడం చేతిలో వెళ్ళండి, ఇట్లా చెప్పేవాళ్ళు కొంతమంది. మార్గ నిర్దేశకులు కూడా కొంతమంది ఉంటారండి. వాళ్ళు చెప్పకపోతే అయోమయంలో పడిపోతాం మనం. ఒక చోటకు వెళ్ళవలసింది ఇంకో చోటకి వెడతాడు వీడు, తెలియలా. తర్వాత దీంట్లో మనం వీళ్ళందరికీ హోమాలు చేస్తున్నాం. వీళ్ళు అంటే వాళ్ళు చేసినటువంటి ఉపకారానికి మనం సహాయంగా హోమాలు చేస్తున్నాం అన్నమాట అని కానీ, లేకపోతే మనం చేసినటువంటి హోమ ప్రభావం చేత ఆ అగ్నిదేవుడి యొక్క అనుగ్రహం వలన మనకు మార్గంలో ఇటువంటి వాళ్ళందరి యొక్క సలహాలు సంప్రదింపులు మనకు లభిస్తాయని మరొక అర్థం కూడా మనం చెప్పాలి. అంతే కదండి, దైవానుగ్రహం కదా. ఏదైనా అది అగ్నిదేవుడిని మనం ఆరాధించినప్పుడు ఆయన ఇలాంటి ఏర్పాట్లన్నీ చూస్తాడు. ఆయన అయ్యో నన్ను నిరంతరం వాళ్ళు కాపాడు, నన్ను రక్షిస్తున్నారు, నాకు ఆహారం ఇస్తున్నారు, నాకు హవిస్సులు ఇస్తున్నారు, ఆజ్యమిచ్చి నన్ను పోషిస్తున్నారు, కనుక వీళ్ళని నేను రక్షించాలి అనేటువంటి భావం అగ్నిదేవుడిలో ఉంటుంది కదా. దేవతాత్మ కదండి ఆయన. దేవతలకు అలాంటి విశాలమైన భావాలు ఉంటాయి సహజంగా. వాళ్ళ అనుగ్రహం లేనిదే మనం జీవించలేమే, అలాంటి వాళ్ళు అన్నమాట దానికి అర్థం. అదే కాక మరొకటి, మనకి సమ్యక్ మార్గనిర్దేశం, ఇంకోటి మనకి మరొక రహస్యం కూడా కావాలి. మన్ని అపమార్గంలో తీసుకువెళ్ళి వాళ్ళకి ఏదైనా ప్రమాదాన్ని సృష్టించాలి అని దురుద్దేశ్యంతో ఈ మార్గంలో ఉన్న వాళ్ళని, ఇదివరకు ఉన్న వాళ్ళని తప్పించి మనం పెడుతున్నామన్న సంగతి ముందే పసికట్టి అలాంటి దుర్మార్గుల్ని పెట్టి మార్గాంతరంలోకి ఎక్కడికో మారుమూల మార్గానికి దారి చూపించి అక్కడ ఎవరినో కొంతమందిని బందిపోటు మనుషుల్ని పెట్టి మనని రక్ష మన హింసించాలని దుష్ట సంకల్పంతో కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు ప్రయత్నాలు. అబ్బా, లోకంలో వింటున్నాం, ఇదంతా మనకి లోకానుభవంలో ఉన్న విషయాలే. అలాంటి వాళ్ళు అపాఖ్యాత అని వాళ్ళ పేరెట్టింది వాళ్ళకి. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మన మార్గం తప్పిస్తారు. నిజమేనండి, ఇదేనండి కరెక్ట్గానే వాళ్ళంతా చెబుతుంటే మనమేం అనలేం. అక్కడికి వెళ్ళామనుకోండి, అక్కడ ఉండేటువంటి దుర్మార్గులు దొంగలు వాళ్ళకి మనం స్వాధీనమైపోయి ఇబ్బంది పడతాం. అటువంటి స్థితి వాళ్ళకు కూడా ఇక్కడ మనం హోమాలు చేస్తున్నాం. ఏమనుంటుందో తెలుసా అండి? అపాఖ్యాత్రే స్వాహ ఖ్యాత్రే అప ఆఖ్యాత్రే స్వాహ అపాఖ్యాత్రే స్వాహ అభిలాలపతే స్వాహ అపలాలపతే స్వాహ అని హోమాలు ఉన్నాయండి. ఈ హోమాల యొక్క అభిప్రాయం అదే. అంటే లేనిపోయిన మార్గం మనకు చూపించటం, ఆ మార్గం ద్వారా మనల్ని నమ్మించి మోసం చేయటం కోసమని, మన సొమ్ము కొట్టేయటం కోసమని, మనల్ని పరాభవం చేయటం కోసమని, ఇబ్బంది పెట్టడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు. అంటే దుష్ట మార్గ ప్రకాశకులు వాళ్ళు, అధార్మికులు. అది అధార్మికులుగా జరగాలి అది. మరి ఏమండి, వీళ్ళకు కూడా మనం హోమాలు చేయటం ఎందుకండి? వీళ్ళు దుర్మార్గులు కదా, వాళ్ళు మనకి అపకారం చేసేవాళ్ళు కదా అని అనుమానం వస్తుంది. మనం మహాత్ములు మనం కాపాడే వాళ్ళకంటే మనం హోమం చేయాలి. ఆ హోమ ప్రభావం చేత అగ్నిదేవుడు వాళ్ళని ఏర్పాటు చేస్తాడు. మరి వీళ్ళందరికీ ఎందుకండి అని అంటే, వాళ్ళు మన శత్రువర్గానికి అటువంటి మార్గాలు చూపించడం కోసం వాళ్ళకి ప్రేరణ అగ్నిదేవుడు వాళ్ళకి ఆయన చేస్తాడు.
మనకి చేయడు, మనకి శత్రువర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళకే. ఎవడు తీసుకున్న గోతులో వాడే పడ్డాడు అని ఒక సామెత. మనకు అపకారం చేద్దామని అనుకుంటే మన కన్ను పొడుద్దాం అనుకుని వాడి కన్ను వాడే పొడుచుకున్నట్టు వాడు. ఆహా, ఎంత సుఖమైనటువంటి పరిస్థితి అండి. మనం పొడవక్కర్లేదు, దేవుడు అలాగే చేస్తాడండి. మన సంకల్పం దుష్ట సంకల్పం కాబట్టి వాడు వాడికి అపమార్గాన్ని చూపించేటటువంటి ఏర్పాట్లు కూడా ఆయనే చూస్తారు, తెలియలా. కాబట్టి అది కూడా మనకు అవసరమే. ఎందుకంటే దుష్టుల నుండి మనం కాపాడబడాలి కదా, అది కూడా పరమాత్మ చేస్తాడనమాట దానికి అర్థం. తర్వాత మాట్లాడుతూ కూడా అంటారు ఆయన ఎనిమిదో మంత్రంలో మాట్లాడుతూ అగ్నజే కర్మకృతే స్వాహ యమత్ర నాధీమస్తస్మై స్వాహ అని ఎనిమిది తొమ్మిది మంత్రాల్లో నేను కర్మకృత్ అన్నాడండి. హవ్యకవ్యాది కర్మకారి. మా అగ్నిదేవుడు ఉన్నాడు చూశారా, ఈయన అసలు ఏ కర్మలు చేయడండి. మనం ఏది చేయాలన్నా ఆయనేనండి. ఏమండి, యజ్ఞం చేయడం కోసం కూర్చున్నాం, అప్పుడు అగ్నిదేవుడు ఈయనే. రేపొద్దున పితృదేవతలకి శ్రాద్ధాలు చేస్తున్నాడు, ఆ సమయంలో కూడా ఈయనే అగ్నిదేవుడు తారసిల్లాడు. ఏమండి, ఆ అగ్ని బాగానే ఉంటుంది, యజ్ఞం చేసేటప్పుడు మంచి అగ్ని అనుకుందాం, ఇది కర్మక శ్రాద్ధ కర్మ కదా. ఇప్పుడు మరొక అగ్నిని ఎక్కడి నుంచి అన్నా పట్టుకొచ్చి ఆ అగ్నిని ఇక్కడ పట్టుకొస్తే పనికొస్తుందంటారా? ఈ అగ్ని అక్కడ వెళ్ళిపోయి ఆ అగ్ని ఇక్కడికి వచ్చేసినట్టయితే ఇదంతా కొంచెం అదో బాగా ఉండదేమో అని ఈ మధ్యకాలంలో కొంతమంది వెర్రి తలలేసే భావాలని కొన్ని ఉన్నాయి. అంటే ఏమిటి, వాళ్ళ ఇంట్లో కూర్చుని వాళ్ళే ఇలా ఆలోచిస్తూ ఉంటారు. అది వాళ్ళకి ఎవరూ చెప్పక్కర్లా, అదొక పెడభావం కలుగుతూ ఉంటుంది అనమాట. అదొక పాపం, అంతకంటే ఏం లేదు. కాబట్టి అలాంటి ఆ మరి ఆ ఆ శ్రాద్ధం పెట్టించేటటువంటి బ్రాహ్మడు ఆయన మళ్ళీ పెళ్లి చేయించడానికి పనికిరాడు అని ఒక భావాలు ఈ ప్రపంచంలో కొంతమంది సృష్టించారు. అసలు ఏమని చెబుతోంది తెలిసిన బ్రాహ్మణుని గురించినటువంటి విషయాలు అంటే, మీరు బ్రాహ్మణులు కాబట్టి బ్రాహ్మణుల గురించి చెప్పుకుంటున్నారండి అని నన్ను అంటారు అనుకోండి, అనుకుంటే అనుకోనివ్వండి, నేను ఉన్న విషయం మాట్లాడుతున్నాను. నేను అగ్ని శుచి వ్రత తమశుచిర్విప్రశుచి కవి అని ఒక మాట ఉందండి, మంత్రం ఉంది, నేనేం సొంతంగా చెప్పట్లా. అగ్ని శుచివ్రత తమః, అగ్నిదేవుడు చాలా పవ పరమ పవిత్రుడు అని మొట్టమొదట్లో చెప్పిందండి. శుచిర్విప్రహ అనిందండి. విప్రహ అంటే బ్రాహ్మడు అని దానికి అర్థం. ఆయన కూడా పరమ పవిత్రుడండి, జన్మతః పవిత్రుడే తను. కానీ ఇక్కడ చేయించాడు, అక్కడ చేయించలేదు, దానికి వలన అపవిత్రుడైనాడు. అలాంటి మాట ఉండేందుకు అవకాశాలు లేవండి. కానీ ఎవరో కల్పించారు ఈ మధ్యకాలంలో, దాంతో పెద్ద దుమారా లేచిందనుకోండి. ఏమిటది అర్థం లేకుండా. ఆ అగ్ని పనికిరాదంటే అగ్ని కూడా పవి అపవిత్రం ఉంటుందండి ఎక్కడన్నా. పవిత్రమో అపవిత్రమో ఒకసారి వేలు పెట్టు చూడు, బాగా తెలుస్తుంది నీకు.
ఏం చెప్పమంటారు, అది వెర్రి తలలేసిపోయినటువంటి భావాలని కొన్ని ప్రపంచంలో ఉన్నాయి. దాంట్లో ఇలాంటివన్నీ కూడా పుడుతూ ఉంటూ ఉంటాయి అన్నమాట. అక్కడ అందువలన హవ్య కవ్యాది కర్మకృతం రాశారు భాష్యంలో. ఆ అగ్నిదేవుడు హవ్యాన్ని కవ్యాన్ని, హవ్యం అంటే దేవతలకు ఇచ్చే హవిస్సులను హవ్యాలంటారు, పితృదేవతలకు ఇచ్చేటటువంటి హవ్యాలని కవ్యాలంటారు. అవి రెండు కూడా ఆయనే చూస్తాడండి. ఆయన రెండింటినీ పుచ్చుకుంటాడు, రెండు ఇవ్వచ్చు. అటయే బ్రాహ్మణుడు కూడా ఆ రెండు చేయించవచ్చు, రెండు తీసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. అగ్నిశుచి వ్రతతమశుచిర్విప్రశుచి కవి అన్నారు. కవి అంటే జ్ఞాని అనమాట. అలాంటి వాళ్ళు జ్ఞాన ప్రభావం చేత వాళ్ళకి అసలు వాళ్ళకి అశుచి లేదు, వాళ్ళు జ్ఞానులు నుండి ఆ జ్ఞానులకి ఈ లోకంతో సంబంధం ఉండదని, మరి వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి పవిత్రత, వాళ్ళ భావాలు భిన్నంగా ఉంటాయి. అలాంటి వాళ్ళు అనమాట. కాబట్టి అత్ర ఈ ప్రకరణంలో ఈ మరొక భావం, ఆ మరొక కొంతమంది ఒక అగ్నిని మనం స్మరిస్తున్నాం, ఇంకో అగ్ని మనం స్మరించరాదు అనే అభిప్రాయాలు. అంటే శ్మశానంలోకి వెళ్ళినటువంటి ఆ అగ్ని అదేదో అపవిత్రమైన అగ్నిని, ఏ మనం ఇంట్లో ఉపనయనం కానీ వివాహం కానీ చేసుకునేటప్పుడు ఉన్నటువంటి అగ్ని ఏమో పవిత్రమైందని, ఇలాంటి భావాలు చూసారా? ఇవన్నీ కూడాను చాలా ప్రమాదకరమైన మాటలు. ఇవి అశాస్త్రీయమైనటువంటి ప్రసంగాలు. దాన్ని మనం ఖండించి శాస్త్రం ఎలా ఉందో మనం నిర్ణయించాలి. మనం చెప్పినంత మాత్రం చేత వాళ్ళు మారతారు అని అంటే ఏమో నాకైతే అంతగా నమ్మకం లేదు, కానీ మారవచ్చు అనే భావంతో మాట్లాడుతున్నాను నేను. సరే, వాళ్ళ వాళ్ళ సంస్కారం ఎలా ఉంటుందో నేనేం చెప్పగలను, నాకేం తెలుస్తుంది. సరే, ఇది ఎలా ఉంచండి. ఈ రకంగా మార్గంలో అనేక రకములైనటువంటి సౌకర్యాలు, ఇంకా Chandukyopanishad తో బృహదారణ్యకంలోనూ దక్షిణాయన మార్గం అని, ఉత్తరాయణ మార్గం అని, అక్కడి నుంచి చంద్రలోకంలోకి వెళ్ళటం, బ్రహ్మలోకంలోకి వెళ్ళటం, అబ్బో అనేక విషయాలన్నీ కూడా మాట్లాడుతూనే ఉంటాయి. సరే, ఇది ఎలా ఉంచండి. ప్రకృతంలో మనం గరుడ పురాణం ప్రకారంగా పితృయజ్ఞం గరుడ పురాణం అనే అంశం మీద మాట్లాడుతున్నాం కనుక వీళ్ళు యమధర్మరాజు గారి భటులు ఈ మరణించినటువంటి జీవుణ్ణి తీసుకువెడుతున్నారు. ఇతన్ని మొట్టమొదట్లో చాలా తక్కువ కాలంలో, క్షణకాలంలో యమధర్మరాజు గారి దగ్గర తీసుకువెళ్ళటం, మళ్ళీ వెంటనే ఒక రెండు క్షణాల్లో మళ్ళీ భూలోకంలోకి ఆ శరీరం, ఇక్కడ పడి ఉన్న శరీరం దగ్గరికి తీసుకురావటం, ఇతను దాంట్లో ప్రవేశిస్తాను అనే ప్రవేశించాలి అనేటటువంటి అభినివేశం ఇతనిలో చూడటం, వాళ్ళు దానికి విఘటన, అలా సాధ్యం కాదు, నువ్వు ఇంకా ప్రవేశించడానికి వీల్లేదు, ఊరికే చూపించడం కోసం తీసుకొచ్చావని మళ్ళీ తీసుకెళ్ళిపోవటం, ఇదిగో ఇలా జరుగుతోంది. తర్వాత వీళ్ళు కుమారులు ఇచ్చేటటువంటి పిండము దాన్ని నాలుగుగా విభాగం చేయాలని, భౌతిక శరీరం తర్వాత మళ్ళీ ఇతనికి శరీరం పుట్టాలి, పది రోజుల లోపల ఒక శరీరం తయారవుతుంది, దానికోసం పంచభూతాలతోనూ ఏర్పడాలి కదా, దానికోసం ఒక రెండు భాగాలు దానికి ఇస్తారని నిన్ను.
మరి ఆ యమభటులు తీసుకువెళ్ళేవాడు ఉన్నారే, ఎంతసేపు మనతో పనిచేస్తూ మన ఉద్యోగంలో మన మన కర్తవ్యం మన వెనకాలంటే వాళ్ళకు కూడా కాస్త ఆహారం పెట్టాలిగా, ఒక భాగం వాళ్ళకి ఇవ్వాలని జీవుడు స్వయంగా అతను జీవ జీవ జీవరూపంతో ఉన్నాడు కనుక అతనికి ఇవ్వాలని ఈ మాటలన్నీ మనం అడుగడుగునా కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నామండి. కానీ యమధర్మరాజు గారి దగ్గరికి సరే ఇతనికి పది రోజులు ఈ రకంగా కుమారులు ఇచ్చినటువంటి పిండదానాలు అలాగే తిలదానాలు ఇలాంటి వాటి వలన శరీరం ఏర్పడుతుంది, అది హస్తప్రమాణంగా ఉంటుందని చాలా దృఢంగా ఉంటుంది, మామూలుగా ఉండదు, చాలా ఇనప బలం అన్నమాట ఎంత ఉంటుందో అలాంటి రాయలాగా ఉంటుంది అని ఇవన్నీ వర్ణనలన్నీ కనపడుతున్నాయి గరుడ పురాణంలో మనకు స్పష్టంగా చూస్తున్నాం. అయితే యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మార్గంలో ఏదైనా ఎన్నాళ్ళు పడుతుందండి ఈ ఈ ప్రయాణం, అసలు ఎంత దూరం ఉంది, ఎన్నాళ్ళు పడుతుంది, మధ్యలో ఏదైనా కొద్దో కొంచెం సేపు మనం విశ్రమించడానికి ఏదైనా చోట్లు ఉంటాయా, అక్కడ ఏమైనా ఆహారం ఉంటుందా ఏమిటి అంటే దీని గురించి బ్రహ్మాండంగా వర్ణించింది గరుడ పురాణం అంతా కూడాను. దాంట్లో మాట్లాడుతూ పదహారు పట్టణాల మార్గంలో మనకు లభిస్తాయని కనపడతాయని చెబుతుంది గరుడ పురాణం చెబుతుందండి. దాంట్లో సౌమి కొన్ని కొన్ని చూద్దాం మనం. చివరిది బహుభీతిపురం అని పదహారోది బహుభీతిపురం అని రాస్తారు దాంట్లో వాళ్ళు. మొదట్లో సౌమ్యం, సౌమ్యపురం, సౌరిపురం, నగేంద్రపురం, నగేంద్ర భవనం, గంధర్వనగరం, శైలాగమపురం, క్రౌంచపురం, క్రూరపురం, విచిత్ర భవనం, బహ్వాపదపురం, దుఃఖప్రదం, నానాక్రందనపురం. అబ్బో ఇట్లా మొత్తం పదహారు పేర్లు చెప్పారండి. పదహారోది ఏమిటి అంటే బహుభీతిపురం. అసలు ఆ పేర్లు చూశారు ఎట్లా ఉన్నాయో అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ జీవుడు వాడు భయపడతాడు అని వేరే చెప్పక్కర్లా మీకు. అసలు ఆ పేరులోనే భయం వేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మనకే భయంగా ఉంది ముందు. ఎందుకంటే ఆ పేరు చూస్తే మొదటిది బాగానే ఉందండి, కొంచెం సౌమ్యపురం అన్నాడు, కొంచెం బాగానే కనపడుతుంది, మరి అక్కడ ఎట్లా ఉంటుందో చూద్దాం. తర్వాత మరి శైలాగమపురం, క్రౌంచపురం, క్రూరపురం అన్నాడండి బాబోయ్. ఇలా బహ్వాపదపురం, అనేక ఆపత్తులు, దుఃఖప్రదపురం, నానాక్రందన, ఆహా ఎన్ని రోదనలు వినపడుతూ ఉంటాయో అక్కడ తెలియదు. ఇలాంటివన్నీ కూడా చూపిస్తున్నారు. ఈ రకంగా క్రమక్రమంగా ఈ జీవులని వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలను బట్టి వాళ్ళకి శిక్షణ అంటే ఆ శరీరం కొడుతూ ఉంటారు వాళ్ళు. అంటే అలా కొడితే కానీ ఆ చేసిన పాపం యొక్క పరిహారం అన్నమాట. అది ప్రాయశ్చిత్తం అంటారు. అదేం వాళ్ళు దుర్మార్గులని మనం ప్రపంచంలో ఏదో దుర్మార్గులు అడ్డం పడి మన కొట్టారు అని లోకంలో ఒక మాటలు ఉంటాయి. అది కూడా అందరికీ జరగవు. మనలో ఉన్న పాపాన్ని బట్టి అది అది తారసిల్లుతూ ఉంటుందని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని అందరినీ వాళ్ళు కూడా ఏం చేయరు. అలాగే ఇక్కడ కూడా వీళ్ళు చేసిన పాపానికి అనుగుణంగానే ఫలానా వాళ్ళకి నరకం, ఫలానా గతి ఇవన్నీ ఇవ్వాలి అని వాళ్ళు యమధర్మరాజు గారు చిత్రగుప్తులు వాళ్ళు చెప్పిన ప్రకారంగానే వీళ్ళు చేస్తారు. వాళ్ళు చెప్పడానికి కూడాను చాలామంది వాళ్ళకు కూడా ఉన్నారండి. కేవలం చిత్రగుప్తుడు ఒక్కడే ఆయన స్వతంత్రుడై చేసిన కర్మలన్నీ యమధర్మరాజు గారు ఏమయ్యా చిట్టా ఎలా ఉంది, ఏం రాశావు చూడోసారి అని అంటే ఆయన రాయటం ఈయన చెప్పేయటం అట్లా ఏం లేదు. ఆయనకు కూడా చాలామంది అందించేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారట. వాళ్ళ పేర్లు శ్రవణులు అని చెబుతారు ముందు ముందు. వాళ్లే కాదు ఇంకా కొంతమంది ఉన్నారట. మనం చేసేటటువంటి పనులు ఎవరెవరు చూస్తూ ఉంటారో, మరి ఎవరూ లేరు కదా అని మనం అనుకుంటూ ఉంటాం కదా. మనం అలాగా అనుకున్న కాలంలో కూడా చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు అని ఇప్పుడు చూడండి, కొంతమంది సీసీ కెమెరాలను పెట్టి ఎవడికి తెలియకుండా వీడు అవి లేవేమో అనుకుని వీడు వ్యవహరిస్తుంటే అవి దాంట్లో వాడి భావాలన్నీ పడిపోవటం, ఇవి తీసుకెళ్ళి కోర్టులో అప్పచెప్పడం, పోలీసులు మనకి ఇదంతా ఇదంతా కనపడుతుంది లోకంలో. అలాగా అక్కడ కూడా చూసినట్లయితే వాళ్ళని కూడా పట్టేసేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారని, ఇది చాలా అనేక రకములైనటువంటి మార్గాల్లో అనేక రకములుగా వాళ్ళు తెలుసుకుని అప్పుడు వాళ్ళు ఒక నిర్ణయంలో వీళ్ళకి శిక్షణ ఇస్తారు. కానీ ఇది కూడా అనవసరంగా వాళ్ళకి కొట్టడం కానీ తిట్టడం కానీ చేయరు వాళ్ళు. వీళ్ళు చేసినటువంటి పాపానుగుణంగానే జరుగుతూ ఉంటూ ఉంటుంది. కానీ అనవసరంగా వీళ్ళ జోలికి వాళ్ళు వస్తారు అని మనం అనుకోవడానికి అవకాశాలు లేదు. అక్కడ అది యమధర్మరాజు గారు ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటుది. ఇదేదో పక్షపాతంతో మన ప్రాంతంలో మనవాడైతే ఎంత తప్పు చేసినా విడిచిపెట్టేయటం, అవతల వాడు చేయకపోయినా సరే అమాంతంగా వాడిని ఇరికించడం, కేసు పెట్టడం, తీసుకెళ్ళి వాళ్ళ జైల్లో పెట్టడం, వాడిని బయట కొట్టించడం, ఇలాంటివన్నీ మానవ లోకంలో జరుగుతూ ఉంటాయి. అందుకోసమనే అసలు ఈ గరుడ పురాణం బయలుదేరింది. మానవలోకంలో ఇలాంటి అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు, మరి పాపం చేయకపోయినా తప్పు లేకపోయినా శిక్షించడం, తప్పున్న వాడిని రక్షించడం, ఇలాంటి విపరీత భావాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం తప్పించుకుంటున్నాం, కానీ యమధర్మరాజు దగ్గర తప్పించుకునే అవకాశాలు ఉండవు కదా, అనుభవించవలసిందే కదా. ప్రారబ్ధం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని అడుగడుగునా చెబుతుంటూ ఉంటాడు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడు వారికి. చేసినటువంటి కర్మ అనుభవించవలసిందే కానీ దాన్ని నేను తప్పించుకుంటానంటానికి ఎవడి వల్ల కాదు. చేసేటప్పుడు ఆనందంగా చేస్తావా, దాని శిక్ష అనుభవించేటప్పుడు మాత్రం బాధపడుతూ ఉంటావా? పడినను అన్నా ప్రయోజనమేం లేదు. వాళ్ళు చెబుతారు ఆ సమయంలో, ఇక్కడ మాటలన్నీ కనపడుతుంటాయి మాకు గరుడ పురాణంలో. వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే, ఎరా అటు ఇటు చూస్తున్నావు, ఇక్కడ ఎవరైనా నీకు రక్షించే వాళ్ళు దొరుకుతారని అనుకుంటున్నావా? లేరు. నీ వాళ్ళు ఎవరైనా వెనకాల వస్తున్నారు అనుకుంటున్నావా? లేరు. ఇక్కడ ఎవరూ లేరు. అనుభవించు, తప్పదు. ఆ చేసినటువంటి పాపాలను కూడాను ఆ పాపాలకు అనుగుణంగా నీకు దండన జరుగుతోంది ఇక్కడ. దీనివల్ల నువ్వు పరిశుద్ధుడివైపోతావు. అప్పుడు నువ్వు మళ్ళీ తిరిగి మంచి జన్మ రావడానికి అవకాశాలు ఉన్నాయి. దీని తర్వాత ఏ జన్మ వస్తుందో అదంతా వాళ్ళు నిర్ణయిస్తారు. అవన్నీ కూడాను అనుభవించి తర్వాత తర్వాత అనేక జన్మలు ఎత్తిన తర్వాత ఎప్పటికో మళ్ళీ తిరిగి మానవ జన్మ రాదు అని దీంట్లో వాళ్ళు చెబుతూ ఉంటారు. కాబట్టి వచ్చినటువంటి మానవ జన్మ మానవ జన్మని మనం జార విడిచామనుకోండి, మళ్ళీ ఇది లభిస్తుంది అని అనుకోవటం అనేది ఓ పట్టాన సాధ్యం కాదు. కాబట్టి జాగ్రత్తగా మనం ఈ పురాణాలన్నీ కూడా వింటూ ఉండాలి. మనకు కూడా తెలుసు సహజంగాను. కాబట్టి వీటి వలన కూడా మనం తెలుసుకుని, మన గురువులు చెబుతున్నారు, పురాణాలు వింటున్నాం మనం, అలాగే వేద మంత్రాలు చెబుతున్నాయి. వీటి వలన శాస్త్రీయమైనటువంటి మార్గం ఏమిటో, ఎలా నడవాలో తెలుసుకోవడం చాలా అవసరమై ఉంటుంది. ఈ రకంగా పదహారు నగరాలు క్రమక్రమంగా తీసుకువెడుతూ ఉంటారండి వాళ్ళు. యాతనా శరీరం వాడికి హస్తమాత్ర పరిమితంగా ఉంటుంది. ఆ శరీరంలోనే వాడికి కళ్ళు, ముక్కు, మరి అవయవాలు, చేతులు, కాళ్ళు అన్ని దాంట్లోనే ఇమిడిపోతాయి. చూడండి, మీకు గుర్తు చెప్పాలి అంటే మనకు మనుషుల్లో భారాంటి మనుషులు కొంతమంది ఉన్నారు మన ప్రాంతంలో. చాలా బారుంటారండి వాళ్ళు. కానీ కొంతమంది పొట్టిగా ఉంటారు. ఇంత వాడు కూడా ఆ ఆకారంలోనే చేతులు, కాళ్ళు, మిగిలిన అవయవాలన్నీ దాంట్లోనూ ఉంటాయి. ఇంత బారుగా ఉన్నవాడి శరీరంలో ఏ రకంగా అన్ని ఇంద్రియాలు అవయవాలు ఎలా ఉన్నాయో, ఇంత పొట్టిగా ఉన్నటువంటి చెయ్య మాత్రంతో ఇంత చెయ్యే ఆ రకంగా ఉన్నవాడి శరీరంలో కూడా ఈ జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, అలాగా అన్నీ కూడాను, రెండు కళ్ళు, అలాగే ముక్కులు రెండు, అలాగే శ్రోత్రేంద్రియ ద్వయం, ముఖం, అలాగే చేతులు, కాళ్ళు, పాయూపస్థలు అన్నీ అన్నీ కూడా మళ్ళీ దాంట్లోనే ఇమిడి ఉంటాయి. కానీ శరీరం మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకు తెలుసా అండి? ఆ లోపల ఉన్న జీవుడికి యాతన అంటే పీడ, అంటే బాధ, అంటే దుఃఖం, ఇది వాడికి తెలియాలి. అక్కడ మనకేదైనా ఒక్కొక్క మనిషి ఉన్నాడు చూడండి మన దేశంలో, వాడి మామూలుగా మృదువుగా ఉన్నవాడికి ఒక ఊరికే ఇలా చేత్తో కొడితే అబ్బా ఏంట్రా అలా కొట్టావు అని అంటాడు. అదే బండ మనిషి ఉన్నాడు అనుకోండి, ఏనుగు చర్మం లాంటి మనిషి, దబ్బలంతో పొడిస్తే కానీ వాడికి చురుకు పుట్టదు అసలు. అలా ఈ ప్రపంచంలో కొంతమంది అలాంటి వాళ్ళు బాగా మొండి మనుషులు, లావుగా బండగా అలా ఉంటే ఒకవేళ ఆ చర్మంలో ఉన్న మార్పు అన్నమాట దానికి అర్థం. ఆ రకంగా అక్కడ వాళ్ళకి వాళ్ళు కొట్టేటువంటి చాలా భయంకరమైనటువంటి శిక్ష కానీ తక్కువగా ఏం కాదు అక్కడ.
వాటికి అన్నింటికీ ఆగాలి అన్నట్టయితే అటువంటి శరీరం వాళ్ళకి ఇస్తారని, ఆ మార్గంలో వాళ్ళని ఒక్కొక్క మార్గంలో తీసుకెడుతూ ఉంటారని, ఎక్కడ ఏ మార్గంలో ఎలా తీసుకెడుతున్నారో, వాళ్ళు ఏం సంభాషణ చేస్తున్నారో ఏమిటో ఆ విషయాలన్నీ కూడా వాళ్ళు మాట్లాడతారు. అవి మనం తర్వాత మాట్లాడదాం.